ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ హెలికాప్టర్ ప్రమాదంలో మృతి చెందినట్లయితే మనకు వార్తలు వస్తున్నాయి. సో ఆయన హెలికాప్టర్ ప్రమాదంలో మృతి చెందినట్లయితే దాదాపు అయితే కన్ఫర్మ్ అవుతుంది. సో మనం చూసుకున్నట్లయితే ఇబ్రహీం రైసీ అలాగే విదేశాంగ శాఖ మంత్రి అయితే హెలికాప్టర్లో ప్రయాణిస్తున్నారు. వారు ప్రయాణిస్తున్న హెలికాప్టర్ అయితే అజర్బైజాన్ ఇరాన్ సరిహద్దుల్లో ఉన్న పర్వత ప్రాంతాల్లో అయితే కుప్పకూలినట్లయితే తెలుస్తుంది. అయితే వెంటనే అక్కడ ఆర్మీ సిబ్బంది అయితే సహాయక చర్య అంటే సెర్చ్ ఆపరేషన్ అయితే స్టార్ట్ చేశారు. అయితే పొగ మంచు వర్షం కారణంగా అయితే అక్కడ త్వరగా హెలికాప్టర్ కూలిన ప్రాంతాన్ని అయితే గుర్తించలేకపోయారు. కానీ చివరిగా అయితే కొద్ది అంటే 2 గంటల ముందు అయితే అక్కడ శిథిలాలు అయితే కనుగొన్నారు. హెలికాప్టర్ కూలిన ప్రాంతాన్ని అయితే గుర్తించారు. సో ఆ ప్రాంతాన్ని చూసుకున్నట్లయితే మొత్తం హెలికాప్టర్ ధ్వంసమైనట్టు మొత్తం కాలిపోయినట్లయితే మనకు ఆ విజువల్స్ బట్టి అయితే కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో అక్కడ ఎవరు కూడా హెలికాప్టర్లు ఉన్నవారు కూడా ఎవరు కూడా బతికి బట్టకట్టే అవకాశం లేదని చెప్పేసి అయితే అక్కడ అధికారిక వర్గాలు అయితే అంచనా వేసే ఈ నేపథ్యంలోనే ఇబ్రహీం రైసీ మృతి చెందినట్లయితే అధికారికంగా ప్రకటించారు. సో ఈ నేపథ్యంలో ఇరాన్ వ్యాప్తంగా అయితే విషాదం నెలకొంది. సో మనం చూసుకున్నట్లయితే ఇరాన్ అజర్బైజాన్ అయితే రెండు దేశాలు కలిసి డ్యాములు అయితే నిర్మించాయి. సో ఇరాన్ అజర్బైజాన్ సరిహద్దులో అయితే ఈ డ్యాములు నిర్మించారు. ఈ డ్యాముల ప్రారంభోత్సవానికి అయితే ఇబ్రహీం రైసీ అలాగే విదేశాంగ శాఖ మంత్రి వివిధ ఉన్నతాధికారులు అయితే 3 హెలికాప్టర్లు బయలుదేరారు. సో అక్కడ డ్యాములు ప్రారంభించిన అనంతరం తిరిగి 3 హెలికాప్టర్లు కూడా రిటర్న్ అయ్యారు. సో ఈ క్రమంలో పర్వత ప్రాంతాల్లో అయితే ప్రతికూల వాతావరణ పరిస్థితుల కారణంగా అయితే రైసీ ప్రయాణిస్తున్న హెలికాప్టర్ అయితే కుప్పకూలింది. మిగతా 2 హెలికాప్టర్లు అయితే సురక్షితంగా ల్యాండ్ అయ్యాయి. సో ఆయన ప్రయాణిస్తున్న హెలికాప్టర్ కుప్పకూలడంతో అయితే దేశం అంతా అప్రమత్తం అయితే సెర్చ్ ఆపరేషన్ చేపట్టింది. చివరిగా ఆయన చనిపోయినట్లయితే నిర్ధారించారు.